ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆర్థిక సమస్యలు ఉన్న ఉద్యోగుల సమస్యలు తీరుస్తాం అంటూ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రాష్ట్రంలో ఆర్థిక సమస్యలున్న ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందంటూ ఉప ముఖ్యమంత్రి, ఉద్యోగుల సంక్షేమంపై మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ భట్టి విక్రమార్క చెప్పడం జరిగింది. ఉద్యోగ సంఘాల ఐకాస chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivasarao ఆధ్వర్యంలో నేతలు శనివారం ప్రజాభవన్లో భట్టి విక్రమార్కతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా 54 సమస్యలపై ఆయనకు వినతి పత్రం అందజేయడం జరిగింది. అందులో ముఖ్యంగా దాదాపు అందరూ ఉద్యోగులకు సంబంధించిన చెప్తాను నేను కీలకమైనటువంటి పాయింట్స్. ఒకటి, సిపిఎస్ రద్దు చేయాలి. 317 జీవో గురించి, అది వెంటనే ఎవరైతే ఉద్యోగులు నష్టపోయారో వారందరికీ స్థానికత ఆధారంగా వారి జిల్లాలకు బదిలీ చేయాలి. ఇదొకటి. అలాగే చాలా కీలకమైనది, 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, వాటిని వెంటనే విడుదల చేయాలి. 2020 పిఆర్సీకి సంబంధించి ఇంకా బిల్లులు అవి చాలా వరకు క్లియర్ కాలేదు, వాటిని వెంటనే క్లియర్ చేయాలి. రెండవ పిఆర్సీ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండవ పిఆర్సీ 50% ఫిట్మెంట్ను ప్రకటించాలి. పిఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే ఫిట్మెంట్ ప్రకటించాలి. అలాగే ఈహెచ్ఎస్ను కూడా వెంటనే అమలు చేయాలి. దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా ఇవ్వాలని చెప్పేసి ఇదైతే ప్రధానంగా ఉన్నటువంటి డిమాండ్స్. సో మిగిలిన చిన్న చిన్న డిమాండ్స్ అయితే, అంటే ముఖ్యంగా కొంతమందికి వాళ్ళ ఉద్యోగులకు సంబంధించి భవనాలు అడగడం జరుగుతుంది. అంటే వాళ్ళ కమిటీలకు సంబంధించి భవనాలు అడగడం జరిగింది. సో ఇంకొక చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి, వాటిని కూడా మొత్తం ఒక 54 సమస్యలు అయితే వీళ్ళు ప్రస్తావించడం జరిగింది. సో దానికి డిప్యూటీ సీఎం గారు సానుకూలంగా స్పందించినట్లయితే సమాచారం అయితే ఉంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.